Hi friends, welcome back to my channel Viswa Spoken English Institute. In this video, I'm going to show you a cock and bull story in LKG notebook, guys. So ఈ LKG నోట్బుక్లో ఉన్న ఒక స్టోరీని మీకు చూపిస్తున్నాను. సో దీన్ని ఎలా అర్థం చేసుకుని చదివి మనం అర్థం చేసుకుని పిల్లలకి ఎలా నేర్పిస్తాం అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను గైస్. మీరు దీన్ని అర్థం చేసుకున్నారనుకోండి గైస్, ఇంగ్లీష్ అనేది దీన్ని అర్థం చేసుకుంటే సెంటెన్స్ వైజ్గా మీరు ఈజీగా టీచ్ చేయగలరు. పిల్లల్ని టీచ్ చేయగలరు, వాళ్ళు తొందరగా అర్థం చేసుకోగలరు, వాళ్ళు మాట్లాడగలరు. సో చూడండి, first the turtle and the crane. The turtle and the cranes. Title వచ్చేసి the turtle and the cranes. So story చూద్దాం. లాంగ్ ఎగో కామా పెట్టారు. Two cranes and turtle were friends. They lived near a pond. చాలా కాల క్రితం అంట టూ క్రేన్స్ అంటే రెండు కొంగలు and a turtle. So turtle is a తాబేలు. వర్ ఫ్రెండ్స్, ఈ స్టేట్ ఆఫ్ బీయింగ్ మాట్లాడారు వీళ్ళు, అంటే ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళంట. They lived near a pond అంటే ఒక పాండ్ దగ్గర, ఒక సరస్సుకి దగ్గర ఉండేవాళ్ళంట. చూడండి, one summer the pond dried and had very little water. So అది ఎండిపోయిందంట. And had very little water అంటే స్టేట్ ఆఫ్ పొజెషన్. పొజెషన్ మాట్లాడారు కాబట్టి అంటే కలిగి ఉండడం. ఆ పాండ్ అంట చాలా తక్కువ కలిగి ఉంది, అది పాస్ట్లో ఉంది కాబట్టి had very little water అని చెప్పారు. చాలా తక్కువ వాటర్ ఉందంట. The cranes wanted to go to another pond along with their friend అంట. అంటే కోరుకున్నాయి వాళ్ళు, ఇదేంటిది యాక్షన్, వాళ్ళు కోరుకున్నాయి అంటే cranes wanted to go to another pond, వేరే పాండ్కి వెళ్ళాలనుకున్నాయంట. 2 + ఇన్ఫినిటీ ఇది. Okay, pond along with their friends, వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళాలని కోరుకున్నాయంట. ఫ్రెండ్ ఎవరు? టర్టిలేగా. As the turtle could not fly, he gave them an idea. ఇక్కడ చూడండి, ఈ టర్టిల్ ఉంది కదా, ఈ టర్టిల్ ఎగరలేదు కాబట్టి ఇది ఒక ఐడియా ఇచ్చిందంట. బట్ ఇక్కడ యాజ్ ఎందుకు మాట్లాడారు అంటే he gave an idea, so because it can't fly కదా, ఇది ఎగరలేదు కదా, సో అందుకని ఇక్కడ బికాస్కి బదులు బట్ యాజ్ ఎందుకు మాట్లాడారంటే ఈ కారణం మనకు అందరికీ తెలుసు, టర్టిల్ గురించి అందరికీ తెలుసు, ఈ తాబేలు గురించి అందరికీ తెలుసు, తాబేలు ఎగరలేదని అందరికీ తెలుసు. ఇక్కడ స్టోరీ చదువుతున్న వాళ్ళందరికీ ఆ కారణం ఏంటో తెలుసు. ఏంటి, ఇది ఒక ఐడియా ఇచ్చింది, ఎందుకు ఇది ఎగరలేదు అంటే ఇది తెలిసిన కారణం కాబట్టి మనం యాజ్ మాట్లాడాలి. అదే మనకు తెలియని కారణమైనప్పుడు అది because మాట్లాడాలి. దీన్నే అడ్వర్బ్ క్లాజ్ ఆఫ్ రీజన్ అంటాం. ఆ రీజన్ మనకు తెలుసు కాబట్టి అందుకే యాజ్తో స్టార్ట్ చేశారు. As the turtle could not fly, he gave them an idea. ఈ దెమ్ ఎవరు? ఈ రెండు కొంగలకి ఇది ఇచ్చింది అని అర్థం. హీ అంటే ఇది అని అర్థం. ఓకే, బట్ ఇక్కడ could not fly ఇదంతా పాస్ట్లో ఉంది కాబట్టి, పాస్ట్ స్టోరీ కాబట్టి could not fly అని చెప్పారు.
చూద్దాం. So he asked the cranes and turtle asked the cranes to hold a stick at both the ends. So ఏం చెప్పిందంటే he asked the cranes, క్రేన్స్ని అడిగిందంట, టు హోల్డ్ ఏం చేయమని, పర్పస్ ఏంటి, టు హోల్డ్ స్టిక్ పట్టుకోమని, అట్ బోత్ ఎండ్స్ చివర్ల, రెండు చివర్ల పట్టుకోమని చెప్పిందంట. Both the ends, end of both ఎండ్స్కి పట్టుకోమని చెప్పి హోల్డ్ చేయమని స్టిక్ని. So he then caught the stick in the middle with his mouth. He then caught పట్టుకుంది, క్యాచ్ కాట్ అయిపోతుంది పాస్ట్ కదా. He then దాని తర్వాత caught the stick in the middle, మిడిల్లో పట్టుకుంది, విత్ his mouth దాని నోటితో పట్టుకుంది. He then caught the stick in the middle with his mouth. Okay, so the cranes flew off అంటే ఫ్లై ఆఫ్కి ఫ్లీ ఆఫ్ అంటే ఎగిరాయి, carrying the turtle with them. ఇక్కడ చూడండి ప్రెజెంట్ పార్టిసిపుల్ వాడారు ఇక్కడ. ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటే ఏంటంటే carrying the turtles with them అంటే చేస్తూ వాళ్ళతో క్యారింగ్ చేస్తూ the cranes flee of, టర్టిల్ని క్యారీ చేస్తూ వాళ్ళు అవి ఎగురుతున్నాయి అని అర్థం. అంటే రెండు సందర్భాలు, రెండు యాక్టివిటీస్ ఒకేసారి జరుగుతున్నాయి. ప్రెజెంట్ పార్టిసిపుల్ వాడారు చక్కగా. ఈ ప్రెజెంట్ పార్టిసిపుల్ అనేది మనం నేర్చుకున్నాం అనుకో చాలా ఈజీగా ఉంటుంది. The cranes flew off carrying the turtles with them, వాటితో పాటు తీసుకువెళ్తూ ఎగురుతూ వాటితో పాటు తీసుకువెళ్తున్నాయి. చూడండి, people shouted and clapped seeing the turtle fly. And people అంటే జనాలంట, షౌటెడ్ అరుస్తున్నారంట, అండ్ క్లాప్డ్ క్లాప్ చేశారంట, సీయింగ్ చూస్తూ, సీయింగ్ the turtle fly, ఆ టర్టిల్ ఆ తాబేలు ఎగరడం చూస్తూ అవి వాళ్ళు జనాలంట షౌట్ చేశారంట, క్లాప్ చేశారంట. The turtle was surprised. చూడండి state of being, turtle was surprise, surprise అయిపోయిందంట. ఇది సర్ప్రైజ్ అయిపోయి and open his mouth to talk, and open చేసిందంట మాట్లాడడానికి, open his mouth to talk, talk చేయడానికి. And he fell to the ground, గ్రౌండ్కి కింద పడిపోయింది. He fell to the ground, కిందకి పడిపోయింది. So this is the story guys. ఇందులో చాలా స్ట్రక్చర్స్ యూజ్ చేశారు. చిన్న స్టోరీ, కాక్ అండ్ గూస్ స్టోరీ. ఇది ఎల్కేజీ బుక్లో ఉంది. ఎల్కేజీ బుక్లో ప్రెసెంట్ పార్టిసిపుల్ వాడుతూ స్టోరీ చెప్పారంటే మీరు అర్థం చేసుకోండి గ్రామర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది. అంటే ఎల్కేజీ పిల్లలకి ఏం తెలుస్తుంది ఈ present participles, past participles, adjective clauses, ఈ నౌన్ క్లాసెస్. ఓకే, Past tense, present tense, state of being, state of పొజిషన్లు. బట్ ఏం తెలుస్తుంది అంటే మీరు ఒక స్టోరీ చెప్పాలంటే ఇవన్నీ తెలుసుకోవాలి కదా. ఇవన్నీ తెలుసుకోలేకుండా మీరు మాట్లాడలేరు, మీ పిల్లలకి మీరు నేర్పించలేరు కదా. ఇవన్నీ తెలియాలి. ఒక చిన్న కాక్ అండ్ బుల్ స్టోరీ LKG, అది that LKG బుక్లో. సో ఎంత అడ్వాన్స్ స్ట్రక్చర్స్తో చెప్తున్నారు, ఇది మనకి తెలియాలి. తెలిస్తేనే మనం చెప్పగలము, మనం మన పిల్లలకి నేర్పించగలం. ఈ విధంగా మీరు అర్థమయ్యేటట్టు చెప్పగలిగినప్పుడు, ఏదో మనకు బట్టి పట్టించడం కాదు, అర్థమైనట్టు చెప్పగలిగినప్పుడు ఇది ఈ సిచ్యువేషన్లో మనం ఇలా మాట్లాడాలి అని మీరు తెలుసుకొని మీరు మీ పిల్లలకి చెప్పినప్పుడే వాళ్ళకి తొందరగా ఈజీగా వస్తుంది. అండ్ LKG నోట్బుక్లో ఇంత కైండ్ ఆఫ్ ఈ టైప్ ఆఫ్ గ్రామర్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంత లెవెల్ ఆఫ్ గ్రామర్ అనేది ఈ చిన్నగా, అంటే కొద్దిగా స్టోరీ చిన్నగా ఉన్నా కూడా ఇంత లెవెల్ ఆఫ్ గ్రామర్ అనేది యూజ్ చేస్తారని నేను అనుకోలేదు. బట్ ఉంది, మనం నేర్పించాలి. ఎందుకంటే అన్నీ ఒకేలాగా ఉండవు కదా. సో మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా మారుతూ ఉంటుంది. దాన్ని బట్టే మనం మారుతూ నేర్చుకోవాలి, నేర్పించాలి పిల్లలకి. ఫాస్ట్గా వెళ్ళాలంటే, ఫాస్ట్గా ఉండాలంటే మొత్తం నేర్చుకోవాలి. LKG book నుంచి మనం నేర్పించాలంటే నేర్పించాలి. అండ్ అలానే ప్రెషర్ ఏం కాదు, బట్ వాళ్ళకి తెలుస్తుంది ఏ సిచ్యువేషన్ ఎలా మాట్లాడాలని. ఇది ఒక స్టేట్ ఆఫ్ పొజిషన్ అని మనం చెప్పగలగాలి పిల్లలకి, వాళ్ళకి నేర్పించగలగాలి. ఇది ఒక స్టేట్ ఆఫ్ బీయింగ్ అవుతుందని వాళ్ళు చెప్పగలగాలి. అప్పుడే కదా వాళ్ళు చెప్పగలరు. ఇది మొత్తం పాస్ట్లో ఉందని చెప్పాలి. చెప్పగలిగినప్పుడే కదా ఏది టర్టిలో ఏది క్రేన్స్ చెప్పగలగాలి. సో మనకి వర్ ఎందుకు వచ్చింది, వాజ్ ఎందుకు రాలేదు అనేది చెప్పగలగాలి కదా. ఎందుకంటే ప్లూరల్ ఉంది కాబట్టి చెప్పగలగాలి. They lived past, ఓకేనా, నివసించాయి అని చెప్పారు. అదే నివసిస్తూ ఉండేవి అంటే they used to live near a pond అని చెప్పేవాళ్ళు. ఇక్కడ వాళ్ళు అలా చెప్పాలనుకోలేదు, they live near a pond, నివసించాయి అని చెప్పాలనుకున్నారు. ఓకేనా. The cranes wanted to go. ఇక్కడ చూడండి 2 ప్లస్ ఇన్ఫినిటీ కూడా వాడారు వాళ్ళు. Wanted, wanted, wanted to plus infinity, ఇది to go. Okay, along, along అనేది మాట్లాడారు, అలాంగ్ విత్ ప్రిపోజిషన్ మాట్లాడారు, their friends. ఓకేనా గైస్, చక్కగా అర్థం చేసుకుని చూడండి. యాజ్ అనేది దీన్ని యాడ్వర్బ్ క్లాజ్ ఆఫ్ రీజన్ అంటాం. యాడ్వర్బ్ క్లాజ్ ఆఫ్ యాడ్వర్బ్స్ తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ, యాడ్వర్బ్ క్లాజ్ ఆఫ్ రీజన్ తీసుకొచ్చి పెట్టారు. మనకి ఏంటంటే యాజ్ అనేది ఎందుకు వచ్చింది యాజ్ అనుకుంటాం. ఈ యాజ్ అంటే కారణం చెప్తున్నప్పుడు ఈ కారణం అందరికీ తెలుసు కదా, ఈ టర్టిల్ ఎగరలేదని. అందుకనే as the turtle could not fly, can't fly అని చెప్పకుండా could not ఎందుకు చెప్పారంటే పాస్ట్. అదే ప్రెసెంట్లో అయితే ఇప్పుడు మీరు చెప్పాలంటే no, he is giving an idea as the turtle can't fly అని చెప్తాం. ఓకేనా ఫ్రెండ్స్? సో అర్థం చేసుకొని బాగా సిచ్యువేషన్స్ అర్థం చేసుకొని ఇంగ్లీష్ నేర్చుకుని బాగా మాట్లాడండి. అదేవిధంగా పిల్లలు కూడా నేర్పించండి. సో బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఓకే గైస్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys. అదేవిధంగా ఎవరైతే మా ఛానల్లో, ఎవరైతే మా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో జస్ట్ కాంటాక్ట్ అవ్వండి నెంబర్ ద్వారా. ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయినప్పుడు మీకు.